ఇదిగోండి చట్నీ, సూపర్ చట్నీ అనమాట.
చట్నీ అంటే పలచగా ఉంది ఇవాళ వెరైటీ ఇది.
వెరైటీ చాలా బాగుంటుంది. ఓకే, ఇదేమో ఎర్ర పచ్చడి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో రెండు రకాల చట్నీలు చేస్తున్నానండి. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అంటే రెగ్యులర్గా అందరూ చేసుకుంటారు, కాకపోతే నేను కొంచెం చిన్న టిప్స్ తోటి చేస్తున్నాను అనమాట. బాగుంటుందండి. రెండు రకాల చట్నీలు ఏ విధంగా చేస్తాను అనేది చూద్దరు కానీ ఇడ్లీ అయితే రెసిపీ చూపించట్లేదు. ఆల్రెడీ నేను 2 వీడియోలు చేశాను ఇడ్లీలు చేయడం అనేది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ తోటి మళ్ళీ చేస్తానండి. ఇప్పుడైతే రెండు రకాల చట్నీలు చూపిస్తున్నాను. ఇంకా తెలియని వాళ్ళ పిల్లలు అది ఉంటారు కదా, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళని, బ్యాచిలర్స్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా తిన్న 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ తోటి చూపిస్తాను మీకు. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూద్దరు కానీ. అలాగే మన దగ్గర పచ్చళ్ళన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. మరి ఆవకాయ పచ్చడి అయితే అయిపోయింది. మన దగ్గర ఆవకాయ పచ్చడి అయితే అయిపోయిందండి. మిగిలినవన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఆవకాయ పచ్చడి అంటే అసలు ఎంత బాగా సేల్ అయిందంటే మా దగ్గర హైయెస్ట్ సెల్లింగ్ అనమాట ఆవకాయ పచ్చడి. నేను 5 సార్లు పెట్టానండి ఆవకాయ పచ్చడి. చాలా ఎక్కువ ఎక్కువ మోతాదులో పెట్టాను. మన దగ్గర చాలా బాగా తీసుకున్నారండి ఆవకాయ పచ్చడి. తీసుకున్న వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా thanks అండి. చాలామంది ఒక్కొక్కసారి కాదు, రెండేసార్లు మూడేసార్లు యూఎస్ఏ కూడా పంపించారనమాట. అంటే ఫస్ట్ టేస్ట్ చేయడం కోసం తీసుకునేవారు 1 కేజీ హాఫ్ కేజీ అలాగా. వాళ్ళకి నచ్చి 2 కేజీలు 3 కేజీలు 5 కేజీలు 10 కేజీలు కూడా మేము యూఎస్ఏ పంపించాము. అంత బాగా సేల్ అయిందనమాట ఆవకాయ పచ్చడి. 5 సార్లు పెట్టానంటే మరి చూడండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేము గివ్ అవే ఇచ్చిన తర్వాత నాకు ఆవకాయ పచ్చడి నిజంగా మా ఇంటి ఎలవేలుపులాగా అనిపిస్తుంది అనమాట. ఆవకాయ పచ్చడి నేను అసలు మర్చిపోలేనండి, అంత బాగా సేల్ అయింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం మేమందరమును. ఆ పచ్చడికి తోడుగా మిగిలినవన్నీ మావకాయ పచ్చడి అయితే అసలు ఎన్ని మార్కులు వేస్తారో వెయ్యండి అని నేను ఒకళ్ళని అడిగితే 1,00,00,000 మార్కులు వేస్తానన్నారు ఒకళ్ళు. అంత బాగుందన్నారు మాగాయ పచ్చడి.
హలో అండి, నమస్తే అండి. నా పేరు సౌమ్య అండి. మేము మచిలీపట్నంలో ఉంటామండి. Konaseema Vantalu రన్ చేసిన మేడం గారికి నమస్కారాలండి. ఆమె పంపించిన ఆవకాయ పచ్చడి మాకు చాలా బాగుందండి. మేము రుచి చూసాము.
చాలా చాలా బాగుందండి. అట్లానే మేడం గారు ఎవరికెవరికైతే ఆవకాయ పచ్చడి పంపడం జరిగిందో మీ యొక్క అభిప్రాయాన్ని ఆమెకు అందజేయాలని, అట్లానే మేడం గారి బిజినెస్ ఇంకా ఇంకా ముందుకు రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
నేను చాలా కష్టపడి చేస్తున్నానండి పచ్చళ్ళన్నీ కూడాను. అందరికీ బాగా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగా ఇస్తున్నారు. మెసేజ్లు అయితే చాలా బాగా పెడుతున్నారండి. తింటూ తింటూ కూడా మాకు ఫోటోలు తీసి పెట్టారు. చాలా బాగా సేల్ అవుతున్నాయండి మా దగ్గర పచ్చళ్ళు. ఇంకా మీకు ఆవకాయ పచ్చడి ఇంక నేను ఇంకా అందించలేను, ఎందుకంటే సీజన్ అయిపోయింది కాబట్టి ఆవకాయ పచ్చడి నేను ఇంకా అందివ్వలేనండి. నెక్స్ట్ దేవుడి దయ వల్ల అంత మంచిగా ఉంటే నెక్స్ట్ ఇయర్ చాలా ఎక్కువ మోతాదులో నేను ఆవకాయ పచ్చడి పెట్టి అందరికీ లేదు అనుకోకుండా సప్లై చేస్తాము. ఓకేనండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, లేదని చెప్తున్నాము, మేము చాలా ఫీల్ అవుతున్నాం దాని గురించి. మరి ఇంకా సీజన్ అయిపోయింది కదండి. మేము ఆల్రెడీ సీజను అయిపోతూ ఉండగా మేము స్టార్ట్ చేసాము. అక్కడికి నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలామంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారనేసి డబ్బాలు డబ్బాలు నింపేసి ఉంచుకున్నాము. అది ఇంచుమించు రోజుకి ఒక 20-30 కిలోస్ వెళ్ళిపోయిందనమాట. అందు గురించి చాలా తొందరగా అయిపోయింది మా దగ్గర పచ్చడి. మిగిలిన అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. మాగాయ పచ్చడి, అలాగే నిమ్మకాయ, అల్లం పచ్చడి, చికెను, తర్వాత రొయ్యలు, ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలాగే నేను నెక్స్ట్ గోంగూర, టమాటా, ఉసిరికాయలు ఏ సీజన్లో ఏం దొరుకుతాయో అవన్నీ కూడా మీకు పచ్చడి చేసి సప్లై చేస్తాను. ఓకేనండి. చేసే విధానం మీకు వీడియో పెట్టేస్తాను. వీడియో చూస్తూ మీకు నచ్చితే కనుక తీసుకుందరు కానీ. ఓకేనండి, ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము.
అమ్మ నాకు ఆకలేసేస్తుంది, నువ్వు లడ్డు తిను, నేను లడ్డు తింటా.
అబ్బో మా అబ్బాయికి ఆకలేసేస్తుందంటండి, టిఫిన్ లేట్ అయింది ఈరోజు.
ఇది ఎవరికి ఇవ్వద్దు ఇంకా.
నువ్వే తిందిగా.
ఇదిగోండి మొన్న నువ్వుల లడ్డూలు చేసాం కదా, అవన్నమాట. చాలా వరకు అయిపోయినాయి. మా అమ్మాయికి తీసి పెట్టేశానులేండి. మా చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి కొంచెం కొంచెం తీసేసి డబ్బాలో పెట్టేశాను. మిగిలిన ఇంట్లో తింటున్నాం అనమాట. చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయంటే అసలు చాలా ఎనర్జీ అనమాట. రోజుకొకటి తింటే సరిపోతుంది. నేను ఎంత వర్క్ చేస్తున్నాను కదా, నాకు కరెక్ట్గా ఫుల్ ఎనర్జీ రావాలంటే ఒక కుండ తింటే సరిపోతుంది అనమాట. ఓకేనండి, చాలా బాగుంది. అబ్బా, ట్రై చేయండి ఇంట్లోనే చక్కగా చిన్నపిల్లలకి, ఎదిగే పిల్లలకి అది పెట్టొచ్చు. చాలా బాగున్నాయి. ఓకే అండి, లేట్ అయిపోతుంది టిఫిన్కి, టిఫిన్ ప్రిపేర్ చేసేయచ్చు.
ఇదిగోండి, ముందుగా నేను పచ్చి పచ్చడి చేస్తున్నానండి. అందుకు ఒక కప్పు వేపిడి శనగపప్పు తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అనమాట. 7-8 పచ్చిమిరపకాయలు తీసుకుని చక్కగా తుంచేసి వేసానండి. అలాగే స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్టు, 2 వెల్లుల్లి రేకలు వేసి మిక్సీ పట్టేయాలండి. ఈ విధంగా చేసిన తర్వాత పొడి పొడిగా మనకి ఈ విధంగా నలుగుతుంది కదా. ఇప్పుడు స్పూన్ తీసుకుని ఇదంతా ఒక చోటకి చేర్చేయాలండి.
ఇప్పుడు ఇలా చేసిన తర్వాత లైట్గా చింతపండు రసం వేసుకోవాలండి. ఏ చట్నీకి అయినా సరే చింతపండు రసం వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. మరీ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మిక్సీ పెట్టేయాలండి. బాగా నలిగిన తర్వాత ఒక పాత్రలోకి తీసేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో చూడడానికి, మంచి కలర్ఫుల్గా ఉంది. అలాగే ఈ మిక్సీలో ఇంకా కొంచెం నీళ్లు పోసి మిగిలిన చట్నీ కూడా ఇలా కలిపేసి ఇదే గిన్నెలో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, వేపుడు శనగపప్పు కొబ్బరి పచ్చి పచ్చడి రెడీ అయిపోయిందండి. మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకుని వేగిస్తున్నాను. ఇవి చక్కగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించాలండి. అప్పుడే మనకి చట్నీ బాగుంటుంది. నేను ముందు చేసిన పచ్చడికేమో అసలు ఏమీ వేగించుకోకుండా పచ్చి పచ్చడి చేశాను. దీనికైతే వేగించి చేస్తున్నాను అనమాట పల్లి పచ్చడి. ఇవి వేగిన తర్వాత 5-6 ఎండుమిరపకాయలు తుంచేసి వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2 ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే 2 తగ్గించుకోవాలి, అంతేనండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి. లేకపోతే పల్లీలు తొందరగా మాడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. టేస్ట్ తేడా వచ్చేస్తుంది చట్నీకి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని చల్లార్చాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి రేకలు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టేయాలి. ఇలా కొంచెం నలిగిన తర్వాత లైట్గా చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసి కొంచెం వాటర్ వేసేసి బాగా మిక్సీ పెట్టేసి బాగా మెత్తగా నలిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే జార్లో కొంచెం నీళ్లు పోసి తిప్పేసి పోసేసుకున్నామంటే మనకి పలచగా అవుతుందండి చట్నీ. రోడ్డు పక్కనే టిఫిన్ సెంటర్లు ఉంటాయి కదండి, బళ్ళ మీద అమ్ముతూ ఉంటారు. సేమ్ అదే రెసిపీ అనమాట ఇది. అదే విధంగా చేస్తారనమాట. పలచగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఒక చిన్న పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, తుంచిన 2 ఎండుమిరపకాయలు వేసి ఇవి చక్కగా బాగా వేగాలన్నమాట. నిదానంగా వేగించాలండి. వేగిన తర్వాత కరివేపాకు వేసి, కరివేపాకు చిటపటమని అంటుంది కదా, అదంతా ఆగిపోయేంత వరకు వేగించి ఇప్పుడు 2 పచ్చళ్ళలోని కూడా సగం సగం వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. అసలు టిఫిన్ తిన్ను అని మారం చేసే పిల్లలు ఉంటారు కదా, అటువంటి పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే చాలా సరదాగా తింటారనమాట. నేను మా మనవడికి ఇదే విధంగా చేసి పెడతానండి, చాలా ఇష్టంగా తింటాడు. ఓకే అండి, మరి ఇంకెందుకు లేటు, ఈ 2 రెసిపీలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి.
ఇదిగో
ఏంటో ఇవాళ రెండు చట్నీలు చేసావు?
రెండు రకాల చట్నీలు చేశానండి.
ఆ, ఉమ్, ఉమ్.
ఒక చట్నీ ఏమో పచ్చి కొబ్బరి వేపుడు శనగపప్పు, అలాగే ఒకటేమో పల్లి పచ్చడి అనమాట. రెండు వెరైటీగా చేశాను, చాలా బాగా కుదిరినాయి. ఇదిగోండి వేడి వేడి ఇడ్లీ, ఇదిగోండి చట్నీ, సూపర్ చట్నీ అనమాట.
చట్నీ ఏంటి పలచగా ఉంది ఇవాళ వెరైటీ ఇది.
వెరైటీ చాలా బాగుంటుంది.
ఉమ్.
ఓకే, ఇదిగోండి, ఇదేమో ఎర్ర పచ్చడి.
సాంబార్ టైప్లో తినాలి ఇప్పుడు ఇది. ఇలా తింటాం బాగుంది, ఇది వెరైటీ.
బాగుంటుంది. పలుచగా చేసుకుంటే చట్నీ ఇలాగే సాంబార్లా తినొచ్చు అనమాట.
సాంబార్ టైప్లో ఉంది కానీ చట్నీ మొత్తం మొత్తం అంతా వేసుకుని
అవును, చట్నీ ఎక్కువ తినొచ్చు అనమాట ఈ విధంగా చేసుకుంటే.
బాగుంది.
అది బాగుంటుందండి. చాలా సింపుల్గా, చాలా విత్ ఇన్ పావు గంటలో చేసేసుకోవచ్చు అనమాట రెండు చట్నీలు.
ఇది ఒక రకమైన టేస్ట్, ఆ చట్నీ గట్టి చట్నీ ఒక రకమైన టేస్ట్.
గట్టి చట్నీ మనం చేయి పెట్టుకుని ఇలా తీసుకుని తినాలి.
బాగుంది.
ఇదైతే ఈ విధంగా తినొచ్చు, భలే ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇది పచ్చి చట్నీ చేశాను కదండి, కొబ్బరి, వేపుడు శనగపప్పు, పచ్చిమిర్చి వేగించుకోకుండా చేశాను అనమాట. ఆ పచ్చడి ఎలా ఉంది?
బాగుంది, రెండు బాగానే ఉన్నాయి.
బాగుందా?
ఇదిగో ఇది కూడా తింటున్నాను కదా, ఇది కూడా చాలా బాగుంది.
ఓన్లీ తాలింపు ఒకటే వేసుకోవాలి.
కారం కూడా కరెక్ట్గా సరిపోయింది, పెద్ద కారం ఏం లేదు.
అవును,
తిన్నా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు ఇది.
అవును.
ఈ రెండు కలిపి మ్యాచ్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అది.
ఇంకా మీకు చట్నీ సరిపోలేనట్టుంది, ఇంకొంచెం ఏమంటారండి?
కొంచెం అది
ఇదిగో. బాగుంటుంది. ఒకటేమో వేపు చేసిన చట్నీ, ఒకటేమో పచ్చిది అనమాట. చక్కగా ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా.
పచ్చి కొబ్బరి వేయటం వలన మంచి టేస్ట్ వచ్చింది. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి, కొబ్బరి అయితే మంచి సూపర్గా ఉంటుంది.
అవును, కొబ్బరి ఎండు కొబ్బరి ఉండకూడదు మళ్ళీని, బాగా పచ్చిగా ఉంటేనే కొబ్బరి టేస్ట్ వస్తుంది.
ఎండు కొబ్బరి ఉంటే వేరే ఉంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. పచ్చి కొబ్బరి అవైలబుల్గా దొరుకుతున్నాయి మనకి.
ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా, అలాగే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇంతకు ముందు ఒక వీడియో చేసి పెట్టానండి. ఇంకా అందుకని ఇడ్లీలు చూపించలేదు, ఓన్లీ వెరైటీ కోసం రెండు చట్నీలు చేసి చూపించాను అనమాట.
బాగుంది. ఒట్టి చట్నీ కూడా తినేయచ్చు.
ఒట్టి చట్నీ తినేయచ్చు. అవును. ఓకే అండి, చట్నీలు అయితే చాలా బాగా కుదిరినాయి, మా వారికి అయితే బాగా నచ్చినాయి. ఇడ్లీలు కూడా ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి, చాలా మెత్తగా ఉన్నాయి.
చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ రెండు కలిపి తింటే ఇంకా బాగున్నాయి.
అవును.
అది నేను ఇంకో 3 ఇడ్లీ తింటాను అయిపోయిన తర్వాత.
తినండి, తినండి, పర్వాలేదు.
పర్లేదా?
ఇగో డిషెడ్ ఉన్నాయి, డిషెడ్ ఉన్నాయి ఇడ్లీలు, మీరు ఎన్నైనా తినొచ్చు.
ఎన్నైనా తినలే, ఇంకో 3 తింటాను చాలు. అంటే ఇవాళ చట్నీలు అవి మంచిగా ఉన్నాయి కాబట్టి వెరైటీగా చేసావు, మరి నీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా.
అవును.
అందుకని ఇంకో 3 ఇడ్లీ తింటాను.
ఓకే.
సరేనా?
ఓకే.
ఓకే. ఉత్తి చట్నీ లాగించేస్తున్నాను నేను, చట్నీ కూడా చాలా బాగుంది. ఇడ్లీ ఏమో చిన్న ముక్క, నిండా చట్నీ, చూసావా?
అవును.
ఓకే అండి, చాలా బ్రహ్మాండంగా కుదిరినాయి రెండు రకాల చట్నీలను. ఎవరన్నా తెలియని వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు కదా, అందుకని ఈ రెండు చట్నీలు చూపించాను అనమాట. ఓకే అండి, నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొన్ని వెరైటీ చట్నీలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. అంటే రెగ్యులర్గా చేసుకునేవే కానీ చిన్న చిన్న మార్పులతోటి, చిన్న చిన్న టిప్స్ తోటి చేసుకుంటే ఇంకా కొంచెం రుచి పెరుగుతుంది అనమాట. ఓకేనండి, అందుకని చూపించాను మీకు. అలాగే మన దగ్గర పచ్చళ్ళు అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా ఎవరికైనా కావాల్సి వస్తే కనుక ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చే సీజన్లో ఏమేమి పచ్చళ్ళు పెట్టొచ్చో అవన్నీ కూడా చేసి మీకు సప్లై చేస్తాం. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.